నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు మహాభారతాన్ని వినాయకుడు రాశారని చెప్పారు కదా, ఒకసారి ఆ కథను మాకు చెప్పగలుగుతారా?
అసలు చాలామంది అడుగుతూ ఉంటారండి, మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న. అంటే వినాయకుడు ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు, ఆయన మహాభారతం రాయడం ఏంటి?
ఉమ్, అదే అండి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఓన్లీ ఆయన ఆలోచన నుంచి పుట్టిందా, లేదా ఆయన రాయడం వరకు రాయసగాడు అంటారు, లేఖ లేఖకుడు అంటాం అదా? ఈ సందేహం చాలామందిలో ఉంది.
అసలు ఆ, ఈ మహాభారతం అనేది ఒక కల్పిత కథనా, లేదంటే నిజంగా జరిగిన సంఘటన? ఎందుకంటే మీరు వినాయకుడు రాశారని చెప్తున్నారు కదా. రా
నిజమే, చాలా మంచి ప్రశ్నలు మీరు అడిగేది. ఇది చాలామందికి ఉండే విషయమే. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ కలియుగంలో అందరికీ అంత పరిజ్ఞానం ఉండదు. అలాగే ఇది పంచమ వేదం అంటారు.
ఉమ్,
నాలుగు వేదాలు మామూలుగా ఉపనిషత్తుల నుంచి చూసుకుంటే, అది వర్గీకరణ చూస్తే ఈ నాలుగు వేదాలని వేదవ్యాసుడే వర్గీకరించాడు, జనబాహుళ్యంలో తీసుకొచ్చాడు. ఇది పంచమ వేదంగా వ్యాస భగవానుడు అంటే సాక్షాత్ విష్ణుమూర్తి అని చెప్తారు.
ఓకే. ఉహు,
వ్యాసుడు అంటే విష్ణుమూర్తి అవతారం, అంశ.
ఉమ్,
ఆ విష్ణు భగవానుడు అవతారం వ్యాస భగవానుడు ఆయన ఆలోచనల నుంచి వచ్చి రానున్న కాలంలో ఈ ముల్లోకాలకి జనాలకి కలికాలం వస్తుంది, ఈ మహాభారతం అనే కావ్యం రాయాలి. ఈ మహాభారతం కల ధర్మరాజు యొక్క అజాతశత్రువు ఆయన, ఆయన యొక్క ధర్మం, భీష్ముడి యొక్క త్యాగం, కర్ణుడి యొక్క త్యాగం, భీష్ముడి యొక్క ప్రతిజ్ఞ, కృష్ణుడి యొక్క లీలలు, ఇవన్నీ రానున్న కాలం వాళ్ళందరికీ తెలియాలి.
ఉమ్.
ధర్మాధర్మాలు, అలాగే అర్జునులోని శౌర్యం, ఇవన్నీ తెలియాలనే ఉద్దేశంతో ఆయన దీనికి పూనుకున్నాడు వ్యాస భగవానుడు.
వ్యాసుడు.
కరెక్ట్. ఆయన మనసులో ఇదంతా రూపుదిద్దుకోబడిపోయింది ఆల్రెడీ. రూపుదిద్దుకున్న తర్వాత ఈయనకి ఏమన్నాడు, ఏకకాలంలో ఆయన ఆలోచిస్తూ చెబుతూ మనసులో అనుకుంటూ ఆయనే రాయడం అవ్వదు. ఎందుకంటే ఈయన ఆలోచన చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది, అక్షరాలు స్లోగా పడతాయి.
అప్పుడు భూమి అంటే ఇది జరిగిన భూమిపై భూమి మీద, ఇది జరిగిన భూమి మీద కదా.
అవును,
అప్పుడు భూమి మీద ఉన్న ఎవరైనా రాయొచ్చు కదా, వినాయకుడు ఎందుకు రాయాలి?
అదే అంటే ఇప్పటికి కూడా మనం చూస్తే ముందు ఇందాక అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేదు.
ఓకే.
యథార్థమా కాదా, ఇది ఎవరిదైనా కల్పితమా మామూలుగా వస్తుంది కదా.
లేక సం ఆ, కల్పిత కథనా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ యథార్థం అనడానికి మనకు ఒక రుజువు ఏంటంటే, మహాభారతంలో నుంచి మనకు భగవద్గీత వస్తుంది. మహాభారతంలో
ఉమ్,
మనకి యుద్ధం చేస్తున్నప్పుడు అర్జునుడు అసలు నిరాశభరితుడై ఇంక యుద్ధం చేయలేని మా వాళ్ళందరి మధ్య ఆయన నిలబడిపోయినప్పుడు ఆ రణరంగం మధ్యలో సాక్షాత్తు కృష్ణ భగవానుడు వచ్చి భగవద్గీత అని చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఈ మహాభారతం నుంచే వచ్చింది.
మహాభారతం.
ఈ భగవద్గీత అంటే భగవంతుడి ముఖం నుంచి వచ్చింది కాబట్టి భగవద్గీత. ఆ భగవద్గీత ఇప్పటికీ మన భారతదేశంలో ప్రామాణిక గ్రంథం అయింది, మనందరికీ ఆదర్శ గ్రంథం అయింది, పవిత్ర గ్రంథంగా మిగిలింది. అంటే ఇది యథార్థమని మనం అందరం నమ్ముతున్నప్పుడు దాంట్లోంచి వచ్చిన మూలం మహాభారతం.
ఉమ్,
అది మనం యథార్థం కాదనుకుంటే మన అవివేకం. అంటే మనం చదవలేదు అంటే మనం చదవలేకపోయి ఉండొచ్చు మనకున్న పరిస్థితుల్లో, మనకున్న మీడియంస్, ఇంగ్లీష్ మీడియం.
ఓకే.
అది కాకుండా ఇది లక్ష శ్లోకాలు ఉంటాయి దీంట్లో.
గొప్ప విశేషం అంటే ఇంత పెద్ద గ్రంథం ఇంకెక్కడా లేదు. లక్ష శ్లోకాలు వ్యాస భగవానుడు ఆలోచించి రాసి, ఈ లక్ష శ్లోకాలు రాయదగ్గ ఎవరు పద్దెనిమిది పర్వాలు, పర్వ అంటే మనం విభజిస్తే ఇవన్నీ ఎవరు రాయాలి?
పద్దెనిమిది ఓకే.
ఇది ఇందులో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇంకో మాట చెప్తారు, మహాభారతంలో లేనిది ఇంకెక్కడా ఉండదు. ప్రపంచంలో ఏదైనా సరే, ఏ విషయమైనా, ఏ సందేహమైనా, ఏ పరిస్థితి అయినా సరే ఈ మహాభారతంలో ఉండి తీరుతుంది.
మహాభారతంలో ఉంటుంది.
అందుకే అంటారు, వింటే మహాభారతం వినాలి, తింటే గారి తినాలని. ఆ సరదాగా ఒక నానుడు కూడా మనకి తెలుగుదేశంలో ఉంది.
ఉంది.
సరే, ఇక్కడ విషయం చెప్తే ఇది ఆలోచన వచ్చేసింది, ఆయనకు ఆలోచన ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఇది అందించాలి. ఆయన ఎన్నో అందించారు, పద్దెనిమిది పురాణాలు రాశాడు వ్యాస భగవానుడు.
హ్మ్.
ఎక్కడ నైమిశారణ్యం ఉంటుంది, ఇప్పుడు కూడా మనం వెళ్ళొచ్చు. అయోధ్య అటువైపు వెళ్తే లక్నో దగ్గరలో నైమిశారణ్యం ఉంటుంది. అక్కడ మహర్షులంతా కలిసి రకరకాల తపస్సులు చేసుకుంటూ రాశారు. అక్కడ వ్యాస గద్దె అని ఉంటుంది, అక్కడ కూర్చుని ఇది అక్కడ జరిగిందని చెప్తారు. ఆయన ఈ వేదాలు విభజించడం, పద్దెనిమిది పురాణాలు రాయడం, ఈ మహాభారతాన్ని కూడా అక్కడే రాయడం జరుగుతుంది.
ఓకే.
ఈ రాయాలనుకున్నప్పుడు ఒక రాయసగాడు అంటే ఒక లేఖకుడు కావాల్సి వచ్చింది.
కావాలి.
ఎవరో ఒకళ్ళు రాయొచ్చు, ఎవరో ఒకళ్ళు అంత స్పీడ్గా రాయలేరు. అంత స్పీడ్గా ఆయన చెప్పినంత స్పీడ్గా అలా ఆయన చదివేస్తూ ఉంటాడు.
ఓకే.
ఆ చదివేసిన దాన్ని రికార్డ్ చేయాలన్నమాట. రికార్డ్ చేయాలి ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్.
అలాంటి ఎవరూ లేడు, అంత ప్రతిభ గలవాడు, అంత జ్ఞానం కలిగిన వాడు లేడు. అయితే అంతకుముందు అంటే ఇది మహాభారతంలో చెప్పలేక జానపద కథల్లో ఏముంటుందంటే, విఘ్నేశ్వరుడు కూడా ఒకసారి ఆలోచిస్తూ ఏదో సరదాగా కూర్చుని మాట్లాడుతూ మూషికం అంటే ఎలక, తన మిత్రుడు ఒక రకంగా తన వాహకుడు కూర్చుని ఏంటి డల్గా ఉంటే ఏంటి మిత్రమా ఇలా ఉన్నావని మూషికం అడిగిందట.
ఎలకతో.
అడిగితే నేను సృష్టిలో మిగిలిపోయేటట్టు ఒక ఇతిహాస గ్రంథాన్ని, ఒక జ్ఞానాన్ని అందించే గ్రంథాన్ని ఏదైనా ఆ గ్రంథ రచనలో పాల్గొవాలని నాకు కోరిక ఉంది అంటాడు ఆయన.
రాయాలి అనుకుంటుంది. హ్మ్.
ఆయన కూడా ఉంది లోపలే. అయితే ఆయన ఎందుకు ఇంకో గణపతి గారు సుబ్రహ్మణ్యేశ్వరం రాయొచ్చుగా, అక్కడ కాదు.
హ్మ్. అదే డౌట్.
ఒక జ్ఞాన యజ్ఞంలో నేను కూడా పాల్గొవాలన్న అభిలాష వ్యక్తం చేశాడు ఆ సందర్భంగా వినాయకుడు.
వినాయకుడు.
సరే, ఈయన అనుకుంటున్నప్పుడు ఈయన ఏం చేశాడు, ఎవరు తనకు సరిపడ లేఖకుడు అనేది ఆలోచించాడు వ్యాస భగవానుడు. మహాభారత ఆలోచనలన్నీ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి, అలా అలా ఒక ఉబికి వచ్చేస్తున్నాయి బయటికి, చెప్పేయాలి చెప్పేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా కథకుడికి ఒక భావం వస్తే అది అది రూపం దాల్చపోతే పురిటి నొప్పులు అంటే అలాంటి నొప్పులు ఉంటాయి.
హ్మ్.
మన మనసులో కంటెంట్ వచ్చేసిన తర్వాత మన భాషలో అది ఈ పేపర్ మీద పెట్టాలి, లేదంటే కొన్ని పోతాయి బయటికి. ఆ సమయంలో ఆ ఆలోచన ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఆలోచనప్పుడు దానికి ఆ రూపం కల్పించాలంటే ముందు మనం పేపర్ మీద రాసుకోవాలి.
హ్మ్.
అలాగే వ్యాస భగవానుడి పరిస్థితి అలా ఉంది. ఆ టైంలో అడిగితే ఎవరు ఏమిటని ఆయన బాగా వాకప్ చేస్తే బ్రహ్మ గురించి తెలుసుకున్నాడు.
ఓకే.
బ్రహ్మ గురించి తపస్సు చేశాడు వ్యాస భగవానుడు. బ్రహ్మ తపస్సుకి ఏమిటి నాయన అంటే, మహర్షి ఏంటి మీ దేనికోసం అన్నారంటే, నేను ఇప్పుడు ఇలాగ మహాభారతం అనే ఒక గ్రంథానికి, మహత్ గ్రంథానికి, బృహత్ గ్రంథానికి నేను ఇప్పుడు శ్రీకారం చుడుతున్నాను.
గ్రంథాన్ని రాయబోతున్నా. శ్రీకరణ.
అయితే ఏంటి ఏమిటి నేనేం చేయాలి నీకంటే, నాకు ఒక లేఖకుడు కావాలి అన్నాడు.
హ్మ్.
లేఖకుడు కావాలంటే దానికి ఏముంది, అయితే నీ మైండ్లో నుంచి వచ్చిన దానికి, ఆ ధారకి, ఆ ప్రవాహానికి, ఆ స్పీడ్కి, ఆ వేగాన్ని తట్టుకునేలా ఎవరు మానవమాత్రులు కాదు, దేవతల్లో కూడా ఎవరు లేరు.
స్పీడ్‌కి. హ్మ్.
దానికి మనకి జగత్పితృవులు అన్నట్టుగా పార్వతీ పరమేశ్వరుల కొడుకు, జ్ఞానానికి అధిపతి, విగ్రహాలకు అధిపతి అయినటువంటి వినాయకుడు ఒక్కడే సమర్థుడు. నువ్వు నన్ను అడిగావు కాబట్టి నేను సలహా ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి ఆయన్నే అర్థించు, ఆయన్నే ప్రార్థించు, ఆయన రాశాడు ఒప్పుకుంటే నీది అయిపోయినట్టే.
ఓహో!
ఒక మహత్కర కార్యం, లోకానికి ప్రయోజనకరమైన కార్యక్రమం అంటే ఆయన ఒప్పుకుంటాడు. నా లెక్క ప్రకారం ఆయన ఒక్కళ్ళే సమర్థుడు. ఇంకో రెండో పేరు కూడా చెప్పను నేను చాయిస్ అంటే ఈయన మళ్ళా గణపతిని ప్రార్థిస్తే ఆయన కనపడ్డాడు.
హ్మ్.
గణపతికి మనం ఇందాక చెప్పుకుంటే ఆయన మనసులో కూడా ఇటువంటి బృహత్తర యజ్ఞంలో, జ్ఞాన యజ్ఞంలో ఉండి మొత్తం అందించాలి.
రాయ ఉండాలండి.
అప్పుడు అంతకుముందు ఇంత చెప్పలేదు. మూషింగ అడిగిందంటే మీరే ఎన్నో లీల ప్రదర్శిస్తారు, మీ గాథలే ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు అన్ని లోకాల్లో.
హ్మ్.
అలాంటిది మీరు ఒక ఇతిహాసం రాయడం మీదే ఒక ఇతిహాసం, ఒక చరిత్ర.
ఇంకు హ్మ్.
అలా మీరంటే లేదు లేదు, ఒక మహత్తర గ్రంథం ఒకటి ఏదో తయారవ్వాలి, అందులో నేను పాల్గొనాలి, నా కోరిక అని చెప్పాడు అప్పుడు.
పాలు పంచుకోవాలి.
అప్పుడు కరెక్ట్గా ఈయన కోరిక, అలాగే వ్యాస భగవానుడు వచ్చి అడిగాడు, రెండు అక్కడ మ్యాచ్ అయ్యాయి, సింక్ అయ్యాయి. సరే అందరికీ ఉపయోగపడుతుంది, ఇందులో ఉన్నటువంటి ధర్మాధర్మాలన్నీ చెప్పాలనుకుంటున్నాం మనం కాబట్టి వ్యాస భగవానుడు కోరిక సముచితంగా ఉంది. అందుకు కూడా నేను నన్నే సమర్థుడుగా ఆయన ఎంచుకున్నాడు కాబట్టి మహర్షి నేను తప్పకుండా రాస్తానని ఒప్పుకున్నాడు మొత్తం మీద. ఒప్పుకున్న తర్వాత మళ్ళా అంటే ఎలా ఉంటుందంటే ప్రతిభ గల వాళ్ళ ఇద్దరు వ్యక్తుల మధ్య అది పోటీ రంజుగా ఉంటుంది.
హ్మ్.
స్పర్ధ ఎలా ఉంటుందంటే పోటాపోటీ అంటామే అలాగా. ఈయన ఏమన్నాడంటే ఇందులో ఒక షరతు ఉంది అంటాడు వ్యాస భగవానుడు.
ఎవరు? వినాయకుడు, వ్యాస భగవానుడు.
వ్యాస భగవానుడు ముందు అంటాడు, ఏమిటి చెప్పండి అంటే ముందు వినాయకుడు నాదొక షరతు ఉందన్నాడు.
ఓకే. ఓకే.
ఇద్దరికి షరతు ఒకరి మీద ఒకటి, మీది మీది నాకు ఒప్పందం అయితే నాది మీది ఒప్పందం అయితే అంటే నేను ఇలా చెప్తాను, ప్రవాహంగా చెప్తూ ఉంటాను, ఎక్కడ ఆగకుండా ఆపకుండా రాయాలి, అందుకు సంబంధ అందుకు మీకు ఒక ఓకే అంగీకారమైన అడుగుతున్నాడు.
ఓకే. రాయాలి. ఓకే. వ్యాసుడు చెప్ చెప్పింది ఆగకుండా రాయాలి.
చెప్ ఆగకుండా రాయాలి. ఆయన ఏమన్నాడు, నేను రాస్తాను మీరు ఆపితే అన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వ్యాస భగవానుడు కొంచెం డౌట్లో పడ్డాడు, ఏమో నిజంగా అంతగా రాసేసేట్టుకున్నాడు, ఆయన సాక్షాత్ విగ్రహాలకు అధిపతి, మనం ఈ దగ్గర వేళకూడదు వాడకూడదు అనుకుని.
<chuckles> రాసేటట్టున్నాడు.
అయితే గణపతి నువ్వు అంటున్నావు కానీ నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని నువ్వు అర్థం చేసుకుని అంతరార్థం అంతా పూర్తిగా నీకు అర్థమైన తర్వాత రాయాలి.
హ్మ్.
నేను స్పీడ్గా రాసి ఊరికెళ్ళి గీకేసి ఇచ్చేస్తే నాకు కుదరదు.
హుహు.
మళ్ళీ నేను అడిగితే అర్థం, ప్రతిపదార్థం, భావం, తాత్పర్యం అంతా నీకు తెలియాలి, నువ్వు దాన్ని ఫీల్ అవ్వాలి, నీకు ఒక విజన్ ఉండాలి.
రాయడం కాదు. అర్థం చేసుకోవాలి. హ్మ్.
నేను చెప్పేదంతా నువ్వు మహాభారతాన్ని నువ్వు చూడాలి, ఊహించుకోవాలి, అర్థం పూర్తిగా సంపూర్ణంగా చేసుకున్న తర్వాత మాత్రమే నువ్వు రాయాలి.
ఊహించుకోవాలి. రాయాలి.
అది కూడా నేను ఆగకుండా చెప్తాను, ఆ స్పీడ్కి నువ్వు నువ్వు రాయాలి.
ఓకే. అర్థం చేసుకుంటూ రాయాలి.
అర్థం చేసుకోకుండా అర్థం చేసుకోకుండా ఇప్పుడు మనం రాసేస్తాం, టైప్ కొడుతుంటే వాడికి ఏం అర్థం అవుతుంది?
అర్థమవుతుంది. అంతే.
ఇప్పుడు డీటీపీ ఆపరేటర్స్ టైప్ కొడుతుంటారు, లేదా మనమే రాస్తూ ఉండాలి, సంస్కృతం తెలుగు మనకు అర్థం కాదు, రాసేసాక రాసాం అనుకుంటాం. అలాగంటే నాకేం పర్వాలేదు నేను అర్థం చేసుకుంటా అన్నాడు. ఆయనకు కూడా ఎలా అన్నాడు, ఓ భలే పెట్టేటరా అయినా మనకి షరత్ అనుకున్నాడు. అయితే ఒకరికొకళ్ళు ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. అక్కడి నుంచి ప్రారంభమైంది ఇది. దీనికి ఇంకో పిట్టకథ ఏంటంటే, సరస్వతి అమ్మవారు విద్యకి దానికి జ్ఞానానికి ఇది కాబట్టి పిట్టకథలో పిట్టకథ ఇది.
హ్మ్.
ఆ పిట్టకథ ఏంటంటే ఇక్కడ మనకు బాసర్లో జరిగిందని కథ.
హ్మ్.
గోదావరి తీరంలో సరస్వతి అమ్మవారి గుడిలో ఆవిడ సమక్షంలో ఆయన కూర్చున్నారు, ఇద్దరు కూర్చుని రాసుకుంటున్నారని.
ఓకే.
అక్కడ ఆ గోదావరి నది ఇప్పుడున్న బాసర సరస్వతి గుడి ముందు నుంచి వెళ్ళేదట.
ఓకే. బాసర.
వెళితే ఈ బాసర అంటాం కదా, బాసర అంటే వ్యాసర, అసలు వ్యాస భగవానుడు వ్యాసరాయుల యొక్క ఊరు. ఆ వాడుకలో బాసరల్ల బాకీ బాకీ ఆ భేదం లేదు కాబట్టి వ్యాసరల్లా బాసరగా ఇప్పుడు మనకు వాడుకలో ఉంది.
ఓకే.
అయితే వీళ్ళు చెప్తూ ఉంటే ఆ గోదావరి నది యొక్క అలల హోరు డిస్టర్బ్ చేస్తుంది ఇద్దరిని కూడా.
హ్మ్.
వెంటనే వ్యాస భగవానుడు ఆ గోదావరి తల్లి అటుపో అన్నట్ట. మూడు కిలోమీటర్ల అవతల వెళ్ళిపోయింది.
హుహు.
గుడి పక్కనే ఉండాలి యాక్చువల్లీ, ఎక్కడైనా సరే క్షేత్రం అనేది తీర్థయాత్రలో నది పక్కన ఉంటుంది గుడి ఎప్పుడైనా సరే.
అవును.
సరస్వతి అమ్మవారు అలా ఉండేవారు. ఈ నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు ఉద్దేశం అటుపో అంటే మూడు కిలోమీటర్లు అటు వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా మన గుడి పక్కన ఉంటే మనం బాసరలో చూస్తే ఆ నది మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, పక్కన ఆనుకుని ప్రవహించదు.
హుహు.
మిగిలిన ఎక్కడైనా సరే గంగా నది కానీ ఏది చూసినా కూడా దాని పక్కనే మనకి క్షేత్రాలు ఉంటాయి. సరే అది పక్కన పెడితే అది దాని మీద కూడా మహాభారతం ఇందాక చెప్పినటువంటి నైమిశారణ్యంలో వ్యాసగద్దె అని ఉంది, అక్కడ జరిగింది అనేది ఒకటి ఉంటే రెండు మూడు చోట్ల ఇలా జరుగుతుంది, ఇక్కడ జరిగింది, ఇలా ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి.
హ్మ్. కొన్నిట్లలో సబర్మతి ఆశ్రమం పక్కన జరిగిందని ఉంటుంది. హ్మ్.
మరి యుగయుగాల నుంచి జరిగింది కాబట్టి మనం ప్రమాణాలు మనం చెప్పలేము కరెక్ట్గా. అయితే వ్యాసుడు రాశాడు, వ్యాసుడు చెప్పాడు, వినాయకుడు రాశాడు.
చెప్పాడు. వినాయకుడు రాసాడు.
అది మటుకు ఎక్కడైనా ఆ మూల భారతం అంటారు. ఈ మూల భారతం వ్యాసుడు రాస్తే తెలుగులో నన్నయ్య, తిక్కన్న, ఎర్న ఈ కవిత్రయం రాశారు.
హ్మ్.
అది మనకి ఇప్పుడు ప్రమాణం. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషం ఏంటి అంటే, ఆ రాస్తూ రాస్తూ రాస్తుంటే మధ్యలో చెప్పేవాడికి కొంచెం అలసట వస్తుంటుంది.
హ్మ్.
ఇలా గంటల గంటల తరబడి చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన ఆలోచిస్తూ ఈయన ఆలోచనల నుంచి ఏది కరెక్టు ఏది రాంగు అని చెప్పేసి ఈయన చెప్పాలి. ఆయన రాసేవాళ్ళకి విని అర్థం చేసుకోవాలి, ముందు ఈయన నుంచి డెలివరీ అవ్వాలి.
వినాయకుడు వ్యాసుని దగ్గర నుంచి.
చెప్తున్నప్పుడు ఆయన ఏంటి, ఆయన దైవభూతుడు, ఆయన దైవం సాక్షాత్.
హ్మ్.
వ్యాస భగవానుడు అంటే ఒక మహర్షి వాస్తవానికి, అంశ విష్ణు అంశైనా ఒక మనిషి.
ఓకే.
రాస్తున్నాడు, ఆయన సరదాగా వింటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, అదే అది ఇది చెప్తున్నాడు. మధ్యలో ఈయన కొంచెం అలసట కలిగింది అల వ్యాసుడికి.
వ్యాసుడికి.
అలసట కలిగినప్పుడు దీన్ని తగ్గితే ఎలాగుంటుంది, బాగుండదు కదా, ఒక లిటిగేషన్ పెడదాం అనుకున్నాడు. పెద్ద బుర్ర కదా, రైటర్ అంటే పెద్ద బుర్ర, క్రియేటివిటీ ఎక్కువ ఉండదు కదా.
<chuckles>
ఒక చాలా క్లిష్టమైన ఒక శ్లోకం చెప్దాం, చాలా కష్టమైంది, దాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటాడు.
ఓకే. వినాయకుడు గ్యాప్ తీసుకుంటాడు.
తీసుకుంటాడు డెఫినెట్గా, అర్థం చేసుకోవాలి ముందు కండిషన్ ఉంది కదా.
అవును.
కాబట్టి మనం ఒకే శ్లోకానికి కొన్ని అర్థాలు వచ్చేటట్టుగా, రకరకాల అర్థాలు వచ్చేటట్టుగా చెప్తే ఆయన ఏ అర్థం తీసుకోవాలి ఇక్కడ ఈ శ్లోకానికని ఆలోచనలో పడినప్పుడు మనం మిగిలిన శ్లోకాలన్నీ మనం ధారణ చేసేసుకోవచ్చు, చేసేసుకుని మనం చెప్పేద్దాం అని చెప్పేసి ఈ వ్యాస భగవానుడు ఆలోచించాడు.
నెమరు వేసుకోవచ్చు.
అలాగా ఆ మొత్తం మహాభారతం లక్ష శ్లోకాలు అయ్యేటప్పుడు ఈ ఈ ఛాన్స్ చాలా చోట్ల తీసుకున్నాడు ఈయన, తీసుకున్నాడు.
వ్యాసుడు తీసుకు
ఈయనేంటి ఒక శ్లోకం చాలా క్లిష్టమైన శ్లోకం చెప్పాడు, ఆయన కష్టమేం కాదు, ఏ అర్థం తీసుకోవాలని.
హ్మ్.
నేను విన్న దాని ప్రకారం ద్వంద్వ అర్థాలు అంటే రెండు అర్థాలే, ఒక శ్లోకానికి ముప్పై రెండు అర్థాలు వచ్చేటట్టు చెప్పేట.
ద్వంద్వార్థాలలో. హ్మ్. వ్యాసుడు. <chuckles>
ముప్పై రెండు అర్థాల్లో ఈ మహాభారతం ఈ కంటిన్యూటీలో ఆయన కథ వింటుంటాడు కదా ఇంతకుముందు, భీష్ముడు ఇలా జరిగింది ఇలా జరిగింది. అక్కడ ఈ ముప్పై రెండు అర్థాలు వచ్చేది ఇందులో ఏది తీసుకోవాలని ఆలోచిస్తూ ఇలా రాస్తున్నప్పుడు ఈయనకి ఎలా అంటే ఆ మెమరీ అది ఇప్పుడు కంప్యూటర్స్ కూడా పనికిరావు. ఆ, ఆ స్పేస్లో ఈయన ఒక వెయ్యి శ్లోకాలు అర్థ-
నెమరేసుకున్నాడు.
మళ్ళా అయిందా వినాయక, చెప్పండి మీరు ఎందుకు ఆగారు ఆ టైపులో ఉంటుందన్నమాట వాళ్ళది.
హుహు.
ఆగడం ఏమి ఉండదు. అలా రాసేస్తే అలా రాసేస్తూ రాసేస్తూ రాసేస్తుంటే అసలు ఆ ఆ దృశ్యం చూడడానికి అంటే ఏం చెప్తారంటే దేవీ దేవతలంతా మనకు ఆకాశంలో నిలబడి వీళ్ళు భూమి మీద కూర్చొని రాస్తున్నారు కదా, అలా తిలకిస్తున్నారు ఆశ్చర్యంగా.
హ్మ్.
ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ ఈ మహాభారత గ్రంథావిష్కరణ, ఈ జ్ఞాన యజ్ఞం చూడడానికి అందరూ వచ్చేసి ఇలాగా ఆశ్చర్యంగా చూస్తున్నారట. ఏం జరుగుతుంది, ఎవరూ తగ్గట్లేదు, ఎవరూ ఆగట్లేదు.
హ్మ్. ఇద్దరు తగ్గట్లేదు.
ఎందుకంటే అంతకుముందు గణపతి ఏం చెప్పాడంటే మీరు ఎక్కడైనా నేను ఆపేసి నేను వెళ్ళిపోతాను, మీకేం చెప్పను కూడా, మళ్ళీ అప్పుడు నా తప్పట్టదు.
ఆపేసి మధ్యలో ఆపేసి వెళ్ళిపోతాడు.
మధ్యలో మీరు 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 కనుక చెప్పారంటే ఆ పులి స్టాప్ లేకుండా చెప్పండి, మీరు కామాలే, మీకు మీరు ఎక్కడైనా ఏ కారణం చేతనే మీరు ఆపితే నేను ఆపేస్తానని చెప్పేశాడు.
హ్మ్. ఓకే.
ఆ కండిషన్ కూడా ఉంది అక్కడ. సరే ఇలా ఏంటంటే ఈ వేడిలో రాస్తుంటే అది ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలు, అలాంటి దృశ్యం అది.
హుహు.
ఆ సమయంలో ఈ రాస్తున్నప్పుడు మనకి మనం కూడా రాస్తుంటే పెన్లో ఇంక్ అయిపోతుంది, ఒకసారి పెన్ను మొరాయిస్తుంది.
హ్మ్.
అలాగే ఈయన రాస్తున్న లేఖిని అంటే కలం, పెన్ను.
పెన్.
ఈ పెన్ను విరిగిపోయింది అట, ఏకంగా విరిగిపోవడం, అది వెడికిపోయి విరిగిపోయింది అంత స్పీడ్గా.
హుహు. ఓకే.
అంటే ఇప్పుడు నిమిషానికి అరవై శ్లోకాలు రాజులు, ఈయన వందల్లో అలా రాసేస్తున్నాడు, అలా చెప్పేస్తున్నాడు, ఇలా రాసేస్తుంటే అది కూడా వీళ్ళిద్దరూ దైవ స్వరూపులు.
మొరాయించింది.
ఆ పెన్ను ఏమిటి, మామూలు ఒక వస్తువే కదా, ఒక కలంతో, కలం అంటే చెక్కతో చేసింది ఏదో అయి ఉంటుంది. అలాంటిది విరిగిపోతే అక్కడ ఈ జ్ఞాన యజ్ఞం ఆగకూడదు.
ఆగిపోతుంది. ఓకే.
ఆయన చూసాడు, ఈయన అంటే ఏం చెప్పలేదు, మీరు చెప్పండి అని చెప్పేసి ఆయన దంతాలు, ఆయన శరీరంలో భాగాలు గణపతి వినాయకుడికి ఆ కుడి దంతం ఇలా విరిచాడు.
హ్మ్. వినాయకుడిని.
దంతం చివర కొంచెం షార్ప్గా ఉంటుంది.
ఓకే.
మీరు చెప్పండి, ఇలా చూస్తూ ఈయన కళ్ళు చెమర్చాయి, ఏమిటి ఇంత ఇది, ఇది మరి నాకన్నా ఉన్నాడు, ఇంకొక లేఖని తెచ్చుకునే లోపల కూడా ఆ సమయం కూడా ఇవ్వట్లేదని చెప్పి ఇలా విరిచాడు.
హ్మ్.
మీరు చెప్ మీరు చెప్పండి అంటే ఇలా సైగ చేస్తూ ఇలా ఇలా రాసేస్తున్నాడు.
చెప్పండి. నేను రాసిస్తా.
ఆయన శరీరంలో భాగం, ఆయన అందం కూడా పోతుందని కూడా ఆలోచించలేదు.
హ్మ్.
అది విచిత్రం. వినాయకుడు అంటే ఈ లోక లోకానికి ఏదో జరగాలి అని చెప్పే మహాత్యాగం అది.
హ్మ్.
మన శరీరంలో పన్ను కూడా ఏమో ఎవరికైనా అడిగితే, అలాంటి ఆయన దంతం విరిచి కుడి దంతం అలా రాసేస్తే రాసేసి రాసేస్తే మొత్తానికి ఆ దైవయజ్ఞం మహాయజ్ఞం పూర్తయింది.
హ్మ్. పూర్తయింది.
ఆ లక్ష శ్లోకాలు చెప్పారు అమ్మాయి అనుకుని ఈ వినాయకుడు కూడా చాలా thanks చెప్పి కృతం చెప్పి, లేదంటే ఇది మీరు లేకపోతే అవ్వదు అని వ్యాస భగవానుడు చెప్పాడు. వ్యాస భగవానుడు నాకు ఒక మంచి అవకాశం వచ్చింది, నేను లేకపోతే అవ్వడం కాదు అని పరస్పరం వాళ్ళు అభినందించుకున్నారన్నమాట. ఆ సమయంలో అది ఒక అద్భుతమైనటువంటి, మనం ఊహించుకుంటేనే మనకి వీళ్ళు ఇప్పుడు చెప్తారు గూస్ బంప్స్ అవి అంటుంటారు.
హ్మ్.
అలాంటి దృశ్యం వాళ్ళిద్దరూ అలా కూర్చుని అలా రాస్తూ ఉంటే, ఈయన చెబుతూ ఉంటే ఆయన అర్థం చేసుకో ఇదా ఇది చెప్పి అలా వాళ్ళు ఆనందపడుతూ వాళ్ళిద్దరూ దర్శించాలి ముందు జరిగిందని.
హ్మ్.
ఆ దర్శించి ఆ రాస్తూ ఉంటే అదొకటి మనం లోకానికి ఇస్తున్న ఒక మహత్తరమైన కానుక, కలకాలం గుర్తుండిపోయే కానుక.
ఇంకా దాన్ని ఇంతకు మించి ఇంకేం ఉండదు ఇంకివ్వడానికి.
ఉండదు.
భగవద్ముఖంగా ఆయన భగవద్గీత చెప్పి ఎలా అయితే అందులో అంతర్భాగమే అది కూడా.
హుహు.
ఆ భగవద్గీత కలిపినటువంటి మొత్తం మహాభారతాన్ని మనకు లక్ష శ్లోకాలు వాళ్ళిద్దరూ కలిసి మనకి ఇచ్చేశారన్నమాట. ఇందులో ఇది లేదు.
వినాయకుడు, వ్యాసుడు.
అయితే ఈ గణపతి త్యాగం మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ దంతం వీరికి ఆ యజ్ఞం పూర్తవకుండా ఏ డెబ్బై వేల శ్లోకాల దగ్గర విరిగిపోయింది పెన్ అనుకుందాం, లేదంటే ఇంక నాకేం పెన్ లేదు ఇలా చేతులు ఎత్తేస్తే మనకి మహాభారతం వచ్చేది కాదు.
కండిషన్ ప్రకారం ఆపేస్తారు.
ఆపేస్తాడు సంపూర్ణంగా, మనకు రాదు.
రాదు.
ఇద్దరు అలాంటి వాళ్ళకంటే అయిపోయేది.
<chuckles>
అయితే తర్వాత ఈ మహానుభావుడు వెళ్ళు వెళ్తూ ఉంటే అయిందని ఆనందంగా ఒక మంచి పని అయింది కదా అనేప్పుడు ఈ ప్రాజెక్ట్ అయితే ఇంటికి వెళ్తే పార్వతీదేవి చేసింది. ఆవిడ పిల్లాడి మీద మొత్తం లుక్కే కదా చూసి, ఏమిటో నీకు ఇది దంతం విరిగిపోయింది అని మళ్ళీ యుద్ధాలకు వెళ్ళావా, రాక్షసులు ఎవరు చంపావా ఏమిటి, అది ఎందుకు విరిగింది అని అడిగింది.
హ్మ్.
అప్పుడు అదేం లేదమ్మా, ఒక జ్ఞాన యజ్ఞంలో మహత్తర యజ్ఞంలో పాల్గొన్నానని ఈ కథ అంతా చెప్పేసరికి ఆవిడ కూడా సంతృప్తి పడిందట.
హుహు.
అడిగా అప్పుడు తల్లిదండ్రులు చెప్పాట, అమ్మ నాకు ఇవాళ నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు పేరు పెట్టింది అదంతా ఇది గజానుడు గణపతి అయితే ఇప్పటి నుంచి నేను ఒకటి దంతం ఉంది కదా, ఏకదంతుడు అనే పేరుతో నేను ఈ మహాభారతానికి గుర్తుగా నేను నిలిచిపోతాను ఈ లోకంలో.
వినాయకుడు. పిలుస్తారు.
ఇవాళ నుంచి నన్ను ఏకదంతుడు అని కూడా పిలుస్తారు.
హుహు.
ఆ పిలిచిన వాళ్ళకంతా ఈ మహాభారత ఈ విశేషం అంతా గుర్తు రావాలి. ఏకదంతుడిని కొలిచినా కూడా నేను వాళ్ళందరికీ గుర్తు రావాలి, నేను కూడా నాకు దానికి గుర్తుగా నాకు కూడా ఇలాగ మిగిలింది అని చెప్పేసి తల్లికి చెప్తే ఆవిడ కూడా తల్లి ఎలా ఉండాలని చెప్తాడు.
మహాభారతం గుర్తు రావాలి. ఓకే.
పుత్రుడు యొక్క త్యాగాన్ని మెచ్చుకుని, నువ్వు ఈ లోకానికి సంబంధించి నువ్వు చేసిన సేవ చాలా బాగుంది, నువ్వు అందించినటువంటి త్యాగం ఎప్పటికీ మరి మరుపు రాదు. జ్ఞానానికి సంబంధించి ఏదైనా చేయాలంటే ఎంతటి త్యాగమైనా మనం చేయాలి.
సో, ఆ ఏకదంతుడనే పేరు అప్పుడొచ్చింది.
ఏకదంతుడని ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనేది కూడా గణపతి గాయత్రి.
హ్మ్.
ఏకదంతంతో మనం ఏకదంత అని పిలిచినా కూడా విఘ్నేశ్వరుడికి ఎన్నో నామాలు. ఇది ఏకదంత అనేది కూడా ఆయనకి చాలా ఇష్టమైన నామం, ఒకటే దంతం.
హ్మ్.
ఎందుకంటే ఆయన చేసిన త్యాగం ఆయనే విరక్కొట్టుకున్నాడు, మనమేం విరక్కొట్టలేదు, లేదా యుద్ధంలో ఎక్కడో చెయ్యో కాలు విరట్టు కూడా లేదు. ఒక మహాభారత రచనకి ఆయన అంతటి ప్రాధాన్యత ఇచ్చాడనమాట.
ఇచ్చాడు.
వ్యాసభగవానుడు అడిగాడు, ఒప్పుకున్నాడు. కానీ అసలు మనం ఆలోచిస్తే ఇవన్నీ విరక్కొట్టేసుకోక్కర్లే దంతాలు అవి ఆయన చేశాడు కాబట్టి ఏకదంతుడుగా ఆయన శాశ్వత కీర్తి.
హ్మ్.
ఇప్పుడు కూడా మన జ్ఞాన సంపించి జ్ఞానయజ్ఞం ఉంటే మనం కూడా పాల్గొంటే కనుక మన త్యాగం కూడా, అంటే జ్ఞానయజ్ఞం అంటే జ్ఞానం అందరికీ బోధించాలి, జ్ఞానానికి మించిన సంపద లేదు కాబట్టి ధర్మాధర్మాలు ఏమిటి అసలు వాళ్ళు ఇచ్చిన మహాభారతం అది దైవికమైన ప్రసాదమే అది మనకి. ఆ ప్రసాదంలో గణపతి ఇలా విష్ణు స్వరూపుడైనటువంటి వ్యాసభగవానుడు కలిసి మన ఇప్పుడు కాలంలో కూడా మనకి అప్పటి నుంచి ఎప్పటి నుంచి వస్తుంది దానికి తుది మొదలు మనకేం తెలియదు.
హ్మ్.
అందులో ఏదో వ్యాసుడు ఆ కాలం వాడు ఈ కాలం వాడు చెప్తాం కానీ ఇంకా ఈ రోజు కూడా చూస్తే మన భారతదేశంలో అవి ఎక్కడెక్కడ జరిగాయి, ఏ ప్రదేశాల్లో జరిగాయి, ఇంద్రప్రస్థ అంటారు ఢిల్లీని, కురుక్షేత్ర అంటారు. ఆ ఉత్తరాదిని జరుగుతున్న విషయాలన్నీ చూస్తే కనుక ఇవన్నీ కూడా దానికి సంపూర్ణ సంపూర్ణ ఆధారం. అంతదాకా ఎందుకు, మనమంతా శ్రీకృష్ణ భగవాన్ కొలుస్తాం. శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
ద్వారక. ద్వారక.
ద్వారక. ఇవన్నీ కూడా ఉన్నట్టుగా ఇప్పుడు కూడా సైన్సు మన మహాభారతాన్ని మన వాళ్ళు ఎవరో వచ్చి నిర్ధారించకలే కదా. కొన్ని యుగాల నుండి మన భారతదేశాన్ని పరిపుష్టి చేస్తున్నది మహాభారతం, పంచమ వేదం.
భారతం.
ఈ మహాభారతం చదవనివాడు కృష్ణుడు లేని ఊరు ఉండదు. మహాభారతం చదవనివాడు అంటే చదవనివాడు అంటే మరి లక్ష శ్లోకాలు చదివేసిన అడగచ్చు. కనీసం అందులో ఏదో ఒక శ్లోకమైనా మన ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్కడికి తెలుసు.
చాలా.
అలాగే శ్రీకృష్ణ భగవాన్ని ప్రతి ఒక్కడు కూడా భగవద్గీతను కూడా ప్రతి ఒక్కడు ఏదో ఒక పద్యమైనా చదువుతారు, ఎక్కడొకటి వింటారు అర్థము.
హ్మ్.
కాబట్టి మహాభారతం రకంగా ఇంకా మనకి ఈ ప్రశ్న యథార్థమా కాదా అనే ప్రశ్నకి ఉత్పన్నం కాదన్నమాట. నాకు తెలిసి మనం చదివి ఇప్పుడు ఈ కథ చెప్పుకున్నాం కాబట్టి విఘ్నేశ్వరుడు దయవల్ల ఆయన చేత్తో ఆయన రాశాడు. మహానుభావు ఒక మహానుభావుడు చెప్తే ఇంకో మహా మహాదేవుడు రాశాడు. కాబట్టి మనం కూడా చదవాలి ప్రతి ఒక్కడు మన భారతీయుడిగా, మన పవిత్ర గ్రంథం అంతే. కాబట్టి మహాభారతం లక్ష శ్లోకాలు కాకపోయినా కొన్ని శ్లోకాలైనా ప్రతి ఒక్కరికి నేర్పాలి. అలాగే అందులో ఉన్న అంతర్భాగన సుమారు ఎనిమిది వందల శ్లోకాల ఇది భగవద్గీత. అది కూడా తెలుసుకుంటే మన జీవనానికి మన ఇంక వేరే ఏమి చదవక్కర్లే, వేరే గురువులు అక్కర్లే, వేరే ఇంకేం అక్కర్లే. ఆ ఎనిమిది వందల శ్లోకాల భగవద్గీత కనుక మనం చూసి మన ద్వారా అర్థం చేసుకుంటే మనం కూడా జ్ఞానయజ్ఞం అనగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ మన ఛానల్ ద్వారా చేస్తూ మీకు ముఖ్యంగా మీ కృతజ్ఞతలు చెప్పాలి.
ఈ వాళ్ళిద్దరు కష్టపడ్డారు.
కొంతమందిని వింటారు, తద్వారా మహాభారతాన్ని చదవాలని కోరికైనా కలుగుతుంది.
ఓకే.
ఏమైనా సరే ఆయన ఆయన ఏం అర్థం చేసుకున్నాడో మహానుభావుడు, మనకు అర్థమైన మనం అర్థం చేసుకుందామని చదువుతారు. అలాగే భగవద్గీత కూడా ముందు తరాలకి వెళ్ళాలి. ఇప్పటికే జరుగుతున్నాయి ప్రయత్నాలు చాలా చోట్ల స్కూళ్ళల్లో కూడా మహాభాగవత రామాయణ భారతాలు ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టారని తెలుస్తుంది, మంచి విషయం.
హుహు.
అలాగే భగవద్గీత ప్రతి ఇంట్లో పెట్టుకునే పుస్తకం పెట్టుకుని పూజ చేయడం కాదు, చదువుకుంటే మనకి ఎన్నో తెలియని సమస్యలకి అది పరిష్కారం వస్తుంది. ఎందుకంటే ఇందులో ఇంత మంచి చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు, వినాయకుడు రాశాడు, ఇంకెంతకన్నా ఏం కావాలి ఒక మాట.
అదే.
కాబట్టి ఈ వినాయక నవరాత్రుల్లో ఈ విషయం మనం చర్చించుకున్నాం, చాలా సంతోషం.
Thank you అండి.
నమస్తే అండి.